Janasena అధినేత పవన్ కళ్యాణ్ తిరుపతి పర్యటన తర్వాత ఆ పార్టీలో జోష్ పెరిగింది. కూటమి నేతలంతా ఏకతాటిపై ఉండాలన్న పవన్ సూచన మేరకు మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, జనసేన నేత కిరణ్ రాయల్ తదితర అసంతృప్తి నేతలు అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీనివాసులతో కలిసి ప్రచారం చేస్తున్నారు. తిరుపతిలో జనసేన ప్రచారంపై తాజా పరిస్థితిని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులతో మా correspondent Varma face to face.
Pawan Kalyan పర్యటన తర్వాత జనసేనలో జోష్ మరింతగా పెరిగిందని చెప్పచ్చు. అసంతృప్తులు కూడా చల్లారడంతో ప్రస్తుతం అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు కూటమి పార్టీల మద్దతు పెరుగుతుంది. సరే, ఎలా ఉంది ఇప్పుడు పవన్ కళ్యాణ్ పర్యటన తర్వాత అసంతృప్తులు కూడా చల్లారని పరిస్థితి అయితే ఉంది. అందరూ కూడా మీ మద్దతుగా ప్రచారం చేస్తున్నారు. ఎలా ప్రచారం జరుగుతుంది?
తిరుపతి నియోజకవర్గంలో ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఇంకొక పక్క పవన్ కళ్యాణ్ గారు, అన్నిటికన్నా పెద్దగా మోదీ గారి నాయకత్వం బలంగా ఉంది తిరుపతి నియోజకవర్గంలో. ఖచ్చితంగా కూడా తిరుపతికి ఇటు అనుభవశాలి, ఇటు అభివృద్ధి చెందాలనుకుంటే సహకారం అందించే ముఖ్య నాయకుడు మోదీ గారు, అనుభవశాలి చంద్రబాబు గారు, ఇవన్నిటినీ క్రోడీకరించి పవన్ కళ్యాణ్ గారు తిరుపతి పట్టణాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని మొన్న తిరుపతి పట్టణానికి కూడా రావడం జరిగింది. వచ్చి దశ దిశ నిర్దేశాలు కూడా Telugu Desam party, Janasena party, B J P party నాయకులకు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, బీజేపీ బలపరిచిన జనసేన అభ్యర్థి శ్రీనివాసులు గారిని గెలిపించుకుంటామనేసి ఇటు నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కూడా కలిసి
సార్, పవన్ కళ్యాణ్ పర్యటన తర్వాత ఈరోజు మీకు కిరణ్ రాయల్ కానీ మరికొంతమంది సుగుణమ్మ కానీ వీళ్ళందరూ కూడా మీతో ప్రచారం నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. వాళ్ళ మద్దతు ఎలా ఉంది మీకు?
అందరూ చూస్తున్నారు. ఈరోజు సుగుణమ్మ గారు, ఊకా విజయ్ కుమార్ గారు, మన పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నరసింహ యాదవ్ నరసింహ యాదవ్ గారు, ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జి కృష్ణ యాదవ్ గారు, వాళ్ళ బ్రదరు, మొత్తం అందరూ మూకుమ్మడిగా కలిసి జనసేన నాయకులు కూడా కలిసి, బీజేపీ నాయకులు కూడా కలిసి ప్రజల దగ్గరికి వెళ్ళి, ఇంటింటికి వెళ్ళి ఈ రాక్షస పాలన పారదోలి శాంతియుత పాలన కావాలి రాష్ట్ర రాష్ట్రానికి, ఆ తిరుపతి పట్టణానికి అని ప్రతి ఒక్కరు కూడా అభ్యర్థించడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా ఆశీర్వాదం ఆశీర్వదిస్తున్నారు. ఖచ్చితంగా కూడా ఈ రాక్షస పాలన పారదోలి శాంతియుత పాలన తెచ్చు
సార్, ఈసీకి కూడా జనసేన ఫిర్యాదు చేసింది. టీటీడీ చైర్మన్గా కరుణాకర్ రెడ్డి అసత్య ప్రచారం చేస్తున్నారంటూ కూడా ఎట్లా ఏమని చెప్పారు? వాళ్ళు ఫిర్యాదు ఇచ్చారు. ఈసీ నుంచి ఎలాంటి సమాధానం?
అది ఆ వైఎస్ఆర్ రాక్షస పాలనకే తగు. ఈడ రాష్ట్రంలో రాక్షస పాలన, ఇక్కడ తిరుపతి పట్టణంలో రాజారెడ్డి పాలన కొనసాగుతుంది. నియంత్రణ పాలన. ఒక ఇంట్లోనే M L A, T T D chairman, municipal deputy mayor, mayor అన్ని అధికారాలు తీసుకొని ప్రజలను భయభ్రాంతులు చేసి, నాయకులను భయభ్రాంతులు చేసి, మొన్న మున్సిపల్ ఎన్నికలు చూసాం, కనీసం నామినేషన్ వేసే స్వేచ్ఛ కూడా ఇవ్వకుండా చేశారు. ఇప్పుడు రాబోయే జరగబోయే ఎన్నికల్లో కూడా దొంగ ఓట్లు ఒక నలభై ముప్పై నలభై వేల ఓట్లు చేసుకొని మార్పిడి చేసి దొంగ ఓట్లని ఉండే ఓట్లు లేని ఓట్లుగా చేసి దొంగ ఓట్లతో గెలవాలని, దౌర్జన్యాలతో గెలవాలని, మాఫియాతో గెలవాలని ఈ యొక్క రాక్షస పాలన సాగిస్తున్నాడు. ఇక్కడ నియంత పాలన భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ కొడుకు అభినయ్ రెడ్డి. త్వరలో ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పే రోజులు ఆసన్నమైంది. ఇంకా ఇరవై ఐదు రో ఇరవై ఎనిమిది రోజులే ఉంది. ఖచ్చితంగా కూడా ప్రజల తీర్పు ఇస్తున్నారు. ఇక్కడ ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థి శ్రీనివాసుల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలుస్తున్న అభినయ్ రెడ్డిని శాశ్వతంగా రాజకీయాలకు దూరం చేస్తున్నారనేసి కూడా తెలియజేస్తున్నారు.
అది కూడా చూస్తున్నాం, అభ్యర్థి ఆరణి పాటు టీడీపీ నేతలు, అటు జనసేన నేతలు, ఇటు బీజేపీ నేతలు కూడా సంయుక్తంగా ప్రచారం చేస్తున్న పరిస్థితి అయితే నెలకొందని చెప్పచ్చు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పర్యటన తర్వాత ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రస్తుతం మద్దతుగా ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది తిరుపతిలో జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ప్రచారం పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Tirupati.